బెండకాయ పుల్లగూర చేస్తానండి. పుల్లగూరకు కావాల్సినవి బెండకాయలు కాలు కిలో. అవి నీట్గా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. కట్ చేసి పెట్టుకున్నానండి. మళ్ళా 10 పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు ఒక 4-5 పాయలు, ఒక చిన్న సైజు ఎర్రగడ్డ, ఒక పెద్ద సైజు టమోటా, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, ధనియాల పొడి 2 స్పూన్లు, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూను పసుపు పొడి. ఇవన్నీ కావాలండి దీనికి, బెండకాయ పుల్లగూరకి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామండి. స్పూన్లో నూనె వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దాంట్లోనే కొద్దిగా జీలకర్ర, అంటే రుచికి బాగుంటుందండి జీలకర్ర వేస్తే. అవి చిట్టుపట్లాడినాక కరివేపాకు వేయాలి. చిట్లాక పచ్చిమిరపకాయలు వేయాలండి. పచ్చిమిరపకాయలు అయినాక తెల్లగడ్డలు వేయాలి. ఆ తర్వాత ఎర్రగడ్డలు వేయాలండి. ఇది కొంచెం కలయబెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగినాక బెండకాయలు వేసి వేయించుకోవాలండి. బాగా రెడ్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి అది. ఇలా కలయబెట్టుకుంటూ మూత పెట్టి వేయించుకోవాలండి. మళ్ళీ తీసేస్తూ ఒక 2-3 సార్లు బాగా వేగేంత వరకు వేయించుకోవాలా. ఇలా బాగా వేయించుకోవాలండి. ఇదిగోండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు దాంట్లోకి ఒకటి టమాటా, తరిగి పెట్టుకున్న టమాటా వేసేయాల. కొత్తిమీర వేసేసి కొంచెంసేపు వేగాల.
ఈలోగా మనము రాయలసీమ స్టైల్లో సంగటికి ఎలా చేయాలో తయారు చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు రాయలసీమ స్టైల్లో సంగటి తయారు చేస్తాను. ఒక కప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. బియ్యం తీసి ఈ గ్లాస్తోనే 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి సంగటికి. రాయలసీమ స్టైల్లో చేస్తున్నాం కదా, 3 గ్లాసులు నీళ్ళు నేను కొలత తీసుకున్నాను కాబట్టి వేసేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే ఒక 3 విజిల్లు వచ్చినాక మళ్ళీ తీసుకోవాలి. అలా వేయించుకున్న దాన్ని కుక్కర్లోకి తీసుకున్నాను అండి, ఎందుకంటే విజిల్ పెట్టాలా, ఉడికిండవు కాబట్టి మళ్ళీ 2 విజిల్లు పెట్టాలి. అందులోకి ఒక కొంచెము చింతపండు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను పసుపు పొడి, 2 స్పూన్లు ఉప్పు తగినంత, మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసేసి కుక్కర్ ఆన్ చేసేయాలండి. ఒక 2 విజిల్లు ఉడకాల. 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికిందంటే అప్పుడు రెడీ అయిపోతుందండి. ఆయిల్ 2 స్పూన్లు తీసుకోవాలండి. ఇప్పుడు తర్వాత అయిపోయిందండి ఇది. దీన్ని స్ట్రిమ్ చేసేసి, దీన్ని బాగా స్ట్రిమ్ చేసేసి దాన్ని తర్వాత వేసుకునేదండి. ఇంకా తిరువాతకు కావాల్సింది పోపు. అదండి, పోపు వేస్తాను. 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని దాంట్లోకి ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెము ఉద్దిపప్పు వేసి చిటపట్లాడినాక కరివేపాకు వేయాలండి. అది చిటపట్లాడినాక ఎర్రగడ్డలు, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసి కొంచెంసేపు వేయించుకోవాలండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు, రెడ్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇది మనము ఎనిపి పెట్టుకున్నామండి ఈ పుల్లగూరని. దీన్ని ఇందులో వేసేసి 2 నిమిషాలు బాగా కలబెట్టాలండి. అదే అండి, అయిపోయింది. ఒక 4-5 విజిల్లు పెట్టుకోవాలండి స్టవ్ పైన. కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అందులోకి రాగి పిండి ఒక 4-5 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలండి బాగా కొంచెం.
ఇలా ఉంటలు లేకుండా కొంచెం అట్లా కలబెట్టుకుని ఒక 5 నిమిషాలు మూత వేసి పెట్టేయాలండి. బాగా ఉడికిపోతుంది అండి. రాయలసీమ స్టైల్లో ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమే. రాగి ముద్ద, దానికి బెండకాయ పుల్లగూర, పులుచుకొని రాగి సంగటి, రాయలసీమ స్టైల్లో రాగి సంగటి, దానికి కాంబినేషను బెండకాయ పుల్లగూర అండి.
పప్పు.
చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోయిందండి.
జీలకర్ర.